నమస్తే అందరికీ, విష్తొచ్చేసింది, కాస్ ఖతర్నాక్ వార్తలు పట్టుకొచ్చేసింది. అవోళ్ళ మీ ఇంట్లో భార్యాభర్తల పంచాయతీలు ఏమన్నా అవుతున్నాయా? ఓ మీ భర్త మీ మాట ఇంటలేడా? లేకుంటే మీ భార్యనే మిమ్మల్ని సాధిస్తుందా? అస్సలే సరికొస్తలేదా? అప్పులు ఇచ్చిన వాళ్ళు ఎప్పుడు ఇస్తావు ఎప్పుడు ఇస్తావు అని ఊకే ఇంట పడుతుర్రా? 30 ఏళ్ళు క్రాస్ అయిపోయినా లగ్గం చేసుకునేందుకు పిల్ల దొరుకుతలేదా? మీ ఇంట్లో అందరు కూకే పానాలు మంచుకుంటలేవా? అయితే మీరు ఎవ్వరు రంది పడే అక్కేరే లేదు. నేను ఒక మంత్రగాని అడ్రస్ చెప్తా, ఆయన తానికి పోయినరే అనుకోన్రి, సమస్య ఏదైనా సరే మేకు కొట్టి మరీ సమస్యను పారదోలుతాడు. అరే నిజమోళ్ళ అన్నట్టు ఆయన తానికి పోయేటప్పుడు మేకులు అయ్యో గయ్యనోళ్ళ మొలలు పట్టుకొని పోర్రి ఖచ్చితంగా.
ఇంటింటికల్లా రకరకాల సమస్యలు ఎట్లున్నాయో మార్కెట్లో వాటికి సొల్యూషన్లు చెప్పే మంత్రగాళ్ళు కూడా మస్తు అవైలబుల్ ఉన్నారు. ఒక డాక్టర్ రాసిన మందులు ఇంకో డాక్టర్ తానికి పోగానే పక్కన పడేయమన్నట్టు ఒక్కో మంత్రగాని మంత్రాలు వారాలంటే కూడా ఒక్కొక్కరికి ఒక్కో స్టైల్ ఉంటుంది. ఇక అట్లా హైదరాబాద్ పాత బస్తీ బండ్ల కూడా నూరి నగర్లా మీ ఇంట్లో ప్రాబ్లమ్స్ ఏమున్నా సొల్యూషన్ నా తాను ఉన్నదని ఈ మేకుల బాబా ఓ షట్టర్ తెరిచిండు. మీ భర్త మీ మాటింట లేడన్న ఫికరొద్దు, ఒక్క ఫోటో తెచ్చి నాకు ఇస్తే చాలు, ఫోటోకు మేకు గుచ్చిందంటే వైన్స్ పర్మిట్ రూమ్లో టేబుల్ చుట్టూ పిల్లి తిరిగినట్టు మీ ఆయన మీ చుట్టూ తిరుగుతాడు. అట్లనే మీ ఇంట్లో మీ భార్య మీ మీద కైక్కున లేస్తుందా, ఎడ్డమంటే తెడ్డమంటున్నదా, అయినా రాంది లేదు. ఆమె ఫోటో ఒక్క ఫోటో తెచ్చిస్తే చాలు మేకు గుచ్చి మీ వెనక పొంటి మేక లెక్క వచ్చేటట్టు చేస్తా అని మేకుల మంత్రాలు చదివి రేకుతాయిత్తులు కట్టించుడే ఈ మంత్రగాని స్పెషాలిటీ అన్నట్టు. నిన్నయాల ఇంట్లో సమస్య లేనోళ్ళు ఎవరుంటారు చెప్పురి. ఇక అసంటోళ్ళు అందరూ ఈయన కస్టమర్లేనట. వచ్చిన వాళ్ళందరి ఫోటోల మీద మేకులు గుచ్చి చేతబడి చేసి మీ పీడ పోయింది పో అని పంపిస్తున్నాడట. ఇక భార్యాభర్తల సమస్యలకు చేతబడులు చేయించుకున్న వాళ్ళకు కాంప్లిమెంటరీగా పక్కింటోళ్ళు చుట్టాల మీద కూడా లైట్ వెయిట్ చేతబడి చేసి కస్టమర్లకు 100% తృప్తి చేసి తోలుతున్నాడట. ఇట్లిగా ఈ మంత్రగాని చేతుల చేతబడి చేయించుకుంటే అది పనిచేయక ఫెయిల్ అయిపోయిన బాధితులు ఎవరో పోలీసు వాళ్ళకు ఫిర్యాదు అయ్యారట. ఇక పోలీసు వాళ్ళు చేతబడి కేంద్రం మీద రైడింగ్ చేసి ఈ చేతబడి ప్రొఫెషనల్ను పోలీస్ బండి ఎక్కించి టౌన్ కేసుకపోయారు. మరి ఇక అలవాటైన తీరులో స్టేషన్ పోయినాక కూడా పోలీసు వాళ్ళకు కూడా ఇంట్లో సమస్యలు బాగానే ఉంటాయి కదా అని చెప్పి మిమ్మల్ని కూడా ఫోటోలు అడిగి ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేసే ఛాన్స్ ఉన్నది సార్లు, మీరైతే అసలే లొంగకూరి అని అంటున్నారట ఈ సంగతి తెలిసిన వాళ్ళు. కానీ చూడురి, మంత్రాలకు చింతకాయలు రాలుతాయని ఇగో ఇసొంటి కథలు చెప్పేటోళ్ళకు సొసైటీలో మస్తు మంది క్లయింట్లు ఉంటారు. అదే అట్లా కాదమ్మా అవన్నీ కాకమ్మ కథలు అని చెప్పిన వాళ్ళని మాత్రం పిచ్చోళ్ళ లెక్క చూస్తుంది. అదే మన సొసైటీ మ్యాజిక్.
రైతులకు కొద్ది గోసలుంటాయానోల్లా, ఓసారి కాలం కనుకరిస్తే ఇంకోసారి జీవాలు పంటలను దక్కనియ్యవు. కోతులు, అడవి పందులు, ఎలుగుబంట్లు, ఏనుగులు ఓ అట్లా ఇట్లా మందకు మంద ఊర్ల పొంటచ్చి పంటలను దక్కనిత్తలేవు. ఇక చిరుత పులులైతే జంగళ్ళకు ఊర్లలకు డైలీ అప్ అండ్ డౌన్లు చేస్తున్నాయా ఏంది అని అనిపించవచ్చే. ఇక వీటన్నిటితోటేమో కానీ ఏనుగులతోటైతే అసలే ఏగలేము అని ఏపీ సర్కారు ముళ్ళును ముళ్ళుతోటే తీయాలన్నట్టు ఏసోంటి ఇగ్రం చేసిందో చూడుర్రి.
ముళ్ళును ముళ్ళుతోటే తీయాలి, వజ్రాన్ని వజ్రంతోటే కొయ్యాలి అన్నట్టు ఊర్ల మీద పడ్డ ఏనుగులను ఏనుగులతోటే ఎలగొట్టాలని ఏపీ సర్కార్ డిసైడ్ అయిపోయింది. చిత్తూరు, పార్వతీపురం, శ్రీకాకుళం అసొంటి ఏరియాల ఏనుగులు ఎట్లా బీభత్సం చేస్తాయో చూస్తూనే ఉంటిమి కదా. ఇక అవి ఊర్ల పొంటి వస్తే వాటికి ఎవరైనా ఎదురు పోయినా వాళ్ళకే రిస్క్, అవి ఎవరికైనా ఎదురు వచ్చినా వాళ్ళకే రిస్క్ అన్నట్టు ఉంటుంది. జంగల్ పొంటి తిండి దొరకక జనాలకు వచ్చి జంగు జంగు చేసిపోతుంటాయి. ఇక జనాలు వాటిని ఎలగొట్టేటందుకు ఎన్ని ప్లాన్లు వేసినా ఏనుగుల ముందు అవేం పారతలేవు. ఇట్లయితే లాభం లేదని కర్ణాటకకి వెళ్ళి కుంకి ఏనుగులను జంగల్లో దింపాలని డిసైడ్ అయింది ఏపీ సర్కారు. ఇయాలనే ఆడికెళ్ళి ఆంధ్రాకు 8 ఏనుగులు తెచ్చుకునేటందుకు కర్ణాటక సర్కారుతోటి ఒప్పందం చేసుకున్నాడు డిప్యూటీ సీఎం పవన్ సారు. ఏంది మరి ఈ కుంకి ఏనుగుల స్పెషాలిటీ అంటే, ఈ కుంకి ఏనుగులు చాలా ట్రైనింగ్ అయిన ఏనుగులు అన్నట్టు. జంగల్లుండే ఏనుగులు అప్పుడప్పుడు బీపీలేసి గడబిడ చేస్తుంటాయి కదా. ఇక అవి జనాలలోకి వచ్చి ఆగం పట్టించిన తిక్కలేసి మంది మీద ఎగబడ్డా అప్పుడు వీటిని కమాండోల లెక్క దింపుతారన్నట్టు ఫారెస్టోళ్ళు. ఈ కుంకి ఏనుగులు బయటికెళ్ళొచ్చిన ఏనుగుల మందల కలిసి తోటి ఏనుగులకు కౌన్సిలింగ్ ఇచ్చినట్టే కూల్ చేసి సైడ్కు తీసుకపోతాయి. ఇక ఆగమైన ఏనుగులను తొవ్వకు తెస్తాయి. అందుకే కర్ణాటక నుంచి సపరేట్గా కుంకీలను తెప్పిస్తున్నది ఆంధ్ర సర్కారు. ఇక ఫారెస్ట్ శాఖ మంత్రి పవన్ సారే కాబట్టి అడవులను కాపాడేటందుకు ఇట్లా బాగానే దన్లాడుతున్నాడు సారు అని అనుకోబట్టే పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకోళ్ళంతా.
మునుగోడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి సారు ఇంట్లుండేది తక్కువ, జనాలల్లుండేది ఎక్కువ అని అనిపిస్తుంది వల్ల. ఎప్పుడు చూడు నా జనం నా జనం అనే తనలాటే కనిపిస్తుంది సార్ తానా. ఓట్లేసిన పబ్లిక్ ఏనన్న పోని మనకేంది అనుకునే కమర్షియల్ లీడర్లున్న గీ రోజుల్లా సారు ఆయన జేబుల పైసలు లేకున్నా పక్క పొంటున్న అనుచరుల జేబుల్లో పైసలు తీసిచ్చి మరి పబ్లిక్ ఆరోగ్యం మంచిగా ఉండాలని ఆరాటపడుతుండు.
పెదకోమటిరెడ్డి వెంకటరెడ్డి సారేమో మంత్రిగా బిజీగా ఉంటే, చిన్న కోమటిరెడ్డి రాజగోపాల్ సారేమో నియోజకవర్గంలో నిద్రపోకుండా తిరుగుతున్నాడు కదా. పొద్దుగాల పొద్దుగాలనే మునుగోడు చుట్టూన్న ఊర్ల పొంటి నాలీలు మోరీలు చూద్దామని క్యాడర్ని ఎంటేసుకొని గల్లీ గల్లీ తిరిగిండు సారు. అంతల్నే తొవ్వెంటి బడి పిల్లలను ఎక్కించుకొని పోతున్న గీ ఆటో కనిపించింది. అంతే, ఏ బాబు ఆటో ఆపమని ఇక ఆటో ఆయనకు ఎట్లా క్లాస్ తీసుకున్నాడో చూడురి.
ఇంకా కూర ఈ ఒక్కరిని కూర్చోబెట్టేసుకొని అది కూడా సేఫ్ కాదు.
అవనట అందరు చిన్నపిల్లలు ఉన్నారు, గాలను గట్ల ఆటోలో ఎక్కి డ్రైవర్ పక్క పొండి ముంగటి సీట్ల కూర్చోబెట్టుకొని పోతే ఎంత డేంజరు, ఏం కథ, ఏమన్నా అయితే ఎట్లుంటుందా? కెపాసిటీకి మించి ఆటోల ప్యాసింజర్లను ఎక్కియద్దా అసలు, దిగుర్రమ్మని ముంగటి సీట్లకి వెళ్ళి పిల్లలను దింపి వెనక సీట్ల కూర్చోబెట్టించిండు ఇట్లా.
ఈ ఒక్కరిని కూర్చోబెట్టేసుకొని అది కూడా సేఫ్ కాదు. ఆడొకరు ఇదొకరు అంతే. అర్థమైందా? కరెక్ట్ కూర్చో, మంచిగా కూర్చో బండి. ఈడొకరు ఈడొకరు అంతే.
పిల్లలున్నప్పుడు జాగ్రత్త తీసుకపోయి జాగ్రత్తగా రావాలి, ర్యాష్ డ్రైవింగ్లు అసలే చేయొద్దని జాగ్రత్తలు చెప్పి పంపించిండు. ఇక పొద్దుగాలు ఇట్లుంటే మాపటించి కాగానే సార్ ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్ అవతారం ఎత్తిండు. ఆ ఫుడ్ సేఫ్టీ వాళ్ళు వాళ్ళ సేఫ్టీ చూసుకుంటున్నారు కానీ జనాల సేఫ్టీ చూసుడు మర్చిరని సారే ఆఫీసర్ల లెక్క పోయి బజ్జీల బండ్లోళ్ళు వాడుతున్న ఆయిల్ చెకింగ్ చేసిండు ఇట్లా.
డూప్లికేట్ ఆయిల్ తోటి చాలా మంది హెల్త్ ఖరాబ్ అవుతుంది, మీకు తెలుస్తలేదు. మీకు ఇది మా కామన్ మ్యాన్కు ఆ ఊళ్ళోకి వచ్చిన వాళ్ళకు ఆ మిర్చీలలో ఏం నూనె వాడినావు అని చెప్తారా? అడుగుతారు నేను.
రోడ్డు పక్కకు బజ్జీల బండి పెట్టుకొని ఉడుకుడుకు నూనెల బజ్జీలు దేవుతున్న ఈ కుమారస్వామన తానికి పోయిండు సారు. ఏమాయా ఏం నూనె వాడుతున్నావని అడిగిండు. పామాయిల్ వాడుతున్నా సార్ అని ఆయన చెప్పిండు. ఏది చూస్తా అని ప్యాకెట్ చూసిండు. ఇది మంచి నూనె కాదే, ధర తక్కువ అని తెచ్చి ఇసొంటివి తెచ్చి బజ్జీలు వేయొద్దు, జనం ఆరోగ్యాలు పాడైతాయి కదా, 10 రూపాయలు ఎక్కువ తీసుకున్నా మంచిదే, క్వాలిటీ నూనె వాడాలని చెప్పుకొచ్చిండు ఇట్లా.
నువ్వు ఇప్పుడు ఎంత అమ్ముతున్నావు మిర్చి? ఒకదానికి ఎంత అమ్ముతున్నావు? ఒక ప్లేట్కు
30 రూపాయలకు 5 సార్.
5. ఒక 40 రూపాయలు పెట్టినా పర్వాలేదు కానీ మంచి ఆయిల్ వాడు.
సరే సార్.
ఎన్ని ఉన్నాయి ప్యాకెట్ స్టాకు?
నాకు డైలీ డైలీ
రేపటి నుంచి మంచి మంచి నూనె తీసుకురా. చండూరులో మొత్తం మిర్చీలు అందరు నీ దగ్గరనే లైన్ కడతారు మంచి నూనెతో వేసుకుని. నేను చెప్తున్నా, ఒక నెల రోజులు చూడు, దాని పైసలు నెల లాస్ అయితే నేను ఇస్తాను సొంతంగా.
చేస్తా సార్, చేస్తా సార్.
ఎంత డిఫరెన్స్ పడుతుంది? రోజు 4 లీటర్లు, నెలకి ఎన్ని లీటర్లు అవుతుంది?
80 రూపాయలు అవుతుంది సార్.
120 లీటర్లు.
12,000 సార్. సార్
120.
ఇక ఇట్లా రోజుకి ఎన్ని లీటర్ల నూనె పడుతుందో లెక్కలేసి నెల రోజులు నూనె కొనుక్కోమని పైసలు ఇయ్యే చూసిండు. సార్ జేబులో ఉతికితే పైసలు దొరకలే. ఇక పక్క పొంటే ఉన్న అనుచరుల తాన 10,000 తీసుకున్నాడు, ఇందా అని ఇచ్చిండిగా.
ఎంత? 10,000? రేపటి నుంచి ఎక్కడ ఒరిజినల్ ఆయిల్ దొరుకుతుందో, నీకు ఎన్ని లీటర్లు అవుతుందో, 200 అయినా 300 అయినా కరెక్ట్ ఆయిల్ దొరకాలి. ఆయిలే వాడు. నేను మళ్ళీ వారం రోజుల తర్వాత వస్తే నీ దగ్గర మిర్చి తింటా కొత్త ఆయిల్ తోటి. నేను కూడా ఇక్కడనే తింటా.
ఇక ఇప్పటి సంది మంచి నూనె కొని సరేనా అని చెప్పి బయలుదేరి అసలు కిరాణా దుకాణాలల్లా ఏం నూనెలు అమ్ముతున్నారని దుకాణాల పొంటి పోయిండు. ఆడ దుకాణపోళ్ళు అమ్ముతున్న నూనె ప్యాకెట్లు చూసి మీకు లాభాలు ఎక్కువ ఉంటాయని గిసొంటి ఊరు పేరు లేని నూనెలు అమ్మొద్దమ్మా, మంచి అమ్మురి, దానికి తగ్గట్టు రేటు తీసుకోర్రి, కానీ జనాల ఆరోగ్యాలు పాడయ్యేటట్టు చేయకూరి, మీకు పుణ్యం ఉంటుందని చెప్పి బయలుదేరిండు.
చూడాలి, కొంచెం మిక్స్ అవుతుంది కల్తీ ఆయిల్.
అవును. 100% వేరు 180, అది ఇంకా తక్కువ 50 రూపాయలకు 40 రూపాయలు తీసుకున్న ఆయిల్ దీంట్లో మిక్స్ చేస్తాం.
ఇక ఇట్లా రాజగోపాల్ సారు రాత్రి పగలు తేడా లేకుండా నియోజకవర్గంలో తిన్నది పెయిన పట్టకుండా తిరుగుతున్నాడు. మరి ఇక సారు పనితనం చూసి పెద్ద కోమటిరెడ్డి సార్కి ఇచ్చినట్టు ఈ చిన్న కోమటిరెడ్డి సారుకు కూడా మంత్రి పదవి ఇస్తుండొచ్చు అని అనుచరులు కూడా మస్తు అనుకుంటున్నారట.
మొన్ననే కదనోళ్ళ కలెక్షన్ కింగ్ మోహన్ బాబు సారింట్లో జీతం తీసుకొని పనిచేసిన పని మనిషే ఇంట్లో ఎవ్వరు లేనప్పుడు 10 లక్షలతోటి ఉడాయించిండు అన్న ముచ్చట చెప్పుకున్నాం కదా. జీతం పైసలు లెక్క పెట్టుకొని మంచిగా తినుండురా బాబు అంటే తిన్నింటి వాసాలు లెక్క పెట్టి అన్నం పెట్టిన వాళ్ళకే సున్నం పెట్టిపోయిండు ఆ పనివంతుడు. ఇక ఇప్పుడు మన డిప్యూటీ సీఎం బట్టి సారింట్లో కూడా గట్నే పని చేసుకొని బతుకుండ్రా బాబు అని పిలిచి ఇంట్లో పనిస్తే ఆయంత సారింటికే కన్నం పెట్టిండ్రట కంతిరోళ్ళు.
ఇటేటు రమ్మంటే ఇల్లంతా నాదే అని దోసుకపోతున్నారు కదా కొందరు తెగిడిచిన వాళ్ళు. మొన్న మోహన్ బాబు సార్ ఇంట్లో పని మనిషి పైసలు ఎత్తుకపోయిన ముచ్చట పచ్చిగా ఉండంగానే పైసల మంత్రి కమ్ డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క సార్ ఇంట్లో గట్టిగానే పడతలు పడేటట్టు దోసుకొని పోయిర్రు ఇంట్లో పని చేసిన వాళ్ళు. అగో ప్రజాభవన్లో మస్తు సెక్యూరిటీ ఉంటది, గాడెట్లా కొట్టేసిర్రు ఈ గలీజ్గాళ్ళు అనుకునేరు. అయితే సార్కు సర్కారు ఇచ్చిన ఇంట్లో కాదు కొట్టేసింది, సార్కు బంజారా హిల్స్లున్న సొంత ఇంట్లో ఈ పని చేసుకొని పోయిర్రట. అసలే బట్టి సార్ పైసల మంత్రి కదా, ఇక సారింట్లో పైసల కొదవలేదు అనుకున్నారో ఏందో, బీహార్కి వెళ్ళి వచ్చి సారింట్లో పని మనుషులుగా చేరిన రోషను ఉదయ్ అనేటోళ్ళు ఇద్దరు మంచిగా ఇంట్లో ఎవరులేంది చూసి 2,20,000 నగదు, 100 గ్రాముల బంగారం, డాలర్ కరెన్సీ పట్టుకొని పశ్చిమ బెంగాల్ చెక్కేసిరట రైళ్ళ. ఇక ఇంట్లో దొంగతనమైన ముచ్చట అమెరికాలో ఉన్న సార్కు మతలావిచ్చి ఇంటోళ్ళు పోయి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు అయ్యారట. అసలే డిప్యూటీ సీఎం సార్ ఇంట్లో కేసాయే, పోలీసు వాళ్ళు ఎంత స్పీడ్లో పనిచేస్తారు ఏం కథ, గంటలనే సీసీ కెమెరాలతోటి జల్లెడ పట్టి అలా జాడ దొరకబట్టిర్రు. వాళ్ళు పశ్చిమ బెంగాల్ ఖరగ్పూర్ రైలు ఎక్కి ఆడికి పోయిర్రని అక్కడి రైల్వే పోలీసు వాళ్ళకి చెప్తే వాళ్ళు స్టేషన్లో దిగంగానే కోళ్ళ ఫారంలో కోళ్ళను కదా దొరకబట్టినట్టు దొరకబట్టిర్రు రైల్వే పోలీసులు. ఇక మన తెలంగాణ పోలీసు వాళ్ళు ఆడికి పోయి దొంగ పడివేగాలని ఇడికి తీసుకొని వస్తున్నారు. ఇప్పుడు పులినోట్ల తలకాయ పెట్టినట్టు, రైలు కింద చెయ్యి పెట్టినట్టు డిప్యూటీ సీఎం ఇంట్లోనే చోరీ చేసిరంటే వాళ్ళు ఎంత తెలివి తక్కువ ఆత్రంగాలో చూడురిగా.
మన ఇండియా మస్తు డెవలప్ అయింది. అతడు సినిమాల పార్దు లెక్క ఎంత పెద్ద నేరాలైనా చాలా ఈజీగా చేసేటోళ్ళందరూ ఈయన్నే అవైలబుల్గా ఉంటున్నారు. ఇప్పుడు మీరు చూడబోయే ముచ్చటైతే ఇప్పటి వరకు ఏ సినిమాలో చూసిండరు వల్ల ఇప్పుడు ఈడైంది చూసి రేపటి రోజుల్లో ఓ సినిమా తీసినా ఇచ్చంతరం లేదు. అవు గట్లున్నది మళ్ళీ స్టోరీ. ప్రతి సీను ఒక క్లైమాక్స్ లెక్క ఉంటుంది. జేమ్స్ బాండ్ సినిమాల లెక్క చేజింగ్లు, ఫైటింగ్లు, ఫైరింగ్లు, అబ్బో అసలు మామూలు స్టోరీ కాదు లో. ఆ నడుమొచ్చిన కార్తీ అన్న కాకి సినిమాలైనట్టే అయింది కదా ఈ ముచ్చట కూడా. కేరళ తమిళనాడు పోలీసు వాళ్ళను సినిమా లెవెల్లో ఉరికిచ్చిండు ఆరుగురు దొంగల ముఠ. హర్యానాకెళ్ళి కార్లొచ్చిన ఆరుగురు గ్యాంగు తెల్లారంగా 2:30కు కేరళలున్న త్రిశూర్లో ఏటీఎం బలగొట్టి 65 లక్షల రూపాయలు కొట్టేసిండ్రు. పని అయిపోయినాక కారును ఇట్లా కంటైనర్లు ఎక్కించి తమిళనాడు దిక్కు వారిపోతుండ్రు. ఈ సంగతి పోలీసు వాళ్ళకు తెలిసి ఎంబడే తమిళనాడు పోలీసు వాళ్ళను అలర్ట్ చేసిండ్రు. ఇక తమిళనాడు పోలీసోళ్ళు సేలం కోచి నేషనల్ హైవే మీద అడ్డేసిండ్రు. ఇక ఇంతల్నే ఈ దొంగల గ్యాంగ్ కంటైనర్ ట్రక్కు రానే వచ్చింది. ఇక పోలీసోళ్ళు ఆ కంటైనర్ వెనకల పడి చేజ్ చేసిండ్రు. ఆ దొంగల గ్యాంగ్ పోలీసోళ్ళ మీద రాళ్ళు రప్పలతోటి అటాక్ చేసిండ్రు. ఇలా నిడిచిపెడితే మన మీదికి లారీ ఎక్కించి పోయేటట్టే ఉన్నారు అని తుపాకీ తీసి డ్రైవర్ను కాల్చి పడేసిండ్రు. ఇక లారీ ఆపంగానే దొంగలు అటాక్ చేస్తే ఎస్ఐకి ఇంకో కానిస్టేబుల్కు దెబ్బలు తాకినాయి. ఇక పోలీసు వాళ్ళు జల్దీగా వాళ్ళని రౌండప్ చేసి తుపాకులు సూటి పెట్టే వరకల్లా సరెండర్ అయిపోయినరు. వాళ్ళని దొరకబట్టి పోలీస్ బండ్లకెక్కిచ్చి టౌన్ కేసుకపోయారు పోలీసోళ్ళు. అటు పోలీసోళ్ళు జరిపిన కాల్పులో ఇద్దరు దొంగ బడివేగాళ్ళు జీవిడిచిండ్రు. దొరికిన నలుగురిని స్టేషన్కు తీసుకుపోయిండ్రు. ఏపీ, తెలంగాణ, తమిళనాడు, కేరళలల్లా మారుమూలకున్న ఏటీఎంలకు సూటి పెట్టి గ్యాస్ కట్టర్లతోటి మిషన్ వలగొట్టి పైసలు ఎత్తుకపోవుట్లా ఈ గ్యాంగు చాలా ఎక్స్పర్ట్ అట. సౌత్ ఇండియాలో మోస్ట్ వాంటెడ్ క్రిమినల్స్ లిస్టులున్నారట. అసోంటి దొంగలను పట్టుకునేటందుకు తమిళనాడు పోలీసోళ్ళు పెద్ద సాహసమే చేసి మొత్తానికైతే పట్టుకుర్రు. దీంతో అటు కేరళ పోలీసోళ్ళు ఇటు తమిళనాడు పోలీసోళ్ళు కూడా నిమ్మలమైనరు. దొరలెక్క కారేసుకొనొచ్చి దొంగతనమైనాక కంటైనర్ల కారును దాచిపెట్టి సొంతూరుకు పోతుండ్రంటే ఎంత పెద్ద నెట్వర్క్, ఎంత ప్రీ ప్లానింగ్ ఉండాలో చూడుర్రి. నిజంగా ఈ ముచ్చట్ల తమిళనాడు పోలీసోళ్ళ గట్స్కైతే హ్యాట్సాఫ్ చెప్పాల్సిందే. మన ఇస్మార్ట్ వార్తలలో చూపెట్టే దొంగతనాలల్లా 100కి 90 దొంగతనాల వార్తలన్నీ కూడా మొగ దొంగలే ఉంటున్నాయి. మరి ఆ దొంగల ఫీల్డ్లా మహిళలుగా మనం ఎందుకు రాణించొద్దు? ఆడ కూడా జెండర్ డిస్క్రిమినేషన్ చేస్తారా ఎట్లా? మాకు శారీ కట్టుడే కాదు చోరీలు చేసుడు కూడా వచ్చు అన్నట్టే గీ షోర శిఖామణురాళ్ళు సూపర్ మార్కెట్ల జొర్రి ఎట్లా లూటి చేసిరో చూడుర్రి. ఇది ఏలూరు జిల్లా ఆగిరిపల్లి కాడున్న ఒక సూపర్ మార్కెట్. ఓ ముసలాయన దుకాణం మొగట కూసుంటే మంచిగున్న ఆయన తాత అని మందలిచ్చుకుంటేనే లోపటికి ఎంట్రీ ఇచ్చిండు. ఒక ఆమె ట్రాలీ కార్ట్ పట్టుకున్నది. ఇంట్లో ఏమేమో లిస్టు రాసుకొచ్చిన సామాన్లను కాట్లేసినట్టే వేసుకుంటా ఇంకొన్నిటిని చీర షింగుల్లో దాచి ఫుల్ స్వింగ్లో దుకాణాన్ని ఊడ్చుకపోయిండ్రు గిట్లా. గీ దొరసాని చూడుర్రి, ఇదే మోకాని రెండు రెండు తీసుకొని దాసుకుంది. కానీర్రమ్మ కానీర్రి, మీ పని త్వరగా ముగించుకొని దుకాణంలోకి వచ్చే ఇతరులకు అవకాశం ఇర్రి జల్దిగా.
ఇట్లా ముగ్గురు కలిసి వచ్చి త్రిశూల వ్యూహం బన్ని 20,000 ఇలువగల సామాన్లను సింగులల్ల దాసి సింపుల్గా వెళ్ళిపోయినరు. ఇక జర ఆలస్యంగా మేల్కొన్న సూపర్ మార్కెట్ సేటు సీసీ కెమెరాల చోర శిఖామణురాళ్ల పర్ఫార్మెన్స్ చూసి పరిశాన్ అయిపోయి పోలీస్ స్టేషన్ కురికి కంప్లైంట్ ఇచ్చిండు. ఇక పోలీసోళ్ళు వీడియోలతోటి కిలేడీలను పట్టుకొని బేడీలేసి తందుకు ఎంకులాడుతురట. ఇక దుకాణాలలో కూడా ఎవరన్నా గిట్ల దోపిడీ చేస్తుంటే పసిగట్టి మొత్తుకునేటట్టు ఏ ఏ సీసీ కెమెరాలు పెట్టుకోవాల్సిందేనేమో. ఇక ఎవరన్నా ఎమ్మెల్యేనో ఎంపీనో కాగానే వాళ్ళ ఇంటి చుట్టూ అప్పటికప్పుడు నున్నటి డాంబర్ రోడ్లు వేస్తారు. వాళ్ళు వస్తుర్రంటే తొవ్వ పొంటి శుద్ధ పోస్తారు. ఇక పెద్ద పెద్ద లీడర్లు వరదలు వచ్చినప్పుడు పంటలు చూసేందుకు పోతే కాళ్లకు మట్టంటకుంటా ప్యాంట్లకు బురదంటకుంటా ఎర్ర పరదలు వేస్తారు. కానీ ఎవరు మారినా ఓట్లేసిన జనాల ఆలతు మాత్రం అస్సలే మారతలేదు కదా. మన్యం పొంటున్న గిరిజనుల పరిస్థితి అయితే నేరి అధ్వానం ఉన్నది వల్ల వాళ్ళకైతే ఈ కలియుగాంతం వరకన్నా తొవ్వ కష్టాలు తీరుతాయి అన్నది డౌటే అట. దేశంలో ఎన్నెన్నో మారుతున్నాయి గాని మన్యం పొంటున్న గిరిపుత్రుల బతుకులైతే అసలే మారతలేవు. వేరే గ్రహాలకు రాకెట్ వేసుకొని పోయేస్తారు గాని గిరిజన గూడాలకు పోయేటందుకైతే తొవ్వల్లేవు. అల్లూరు జిల్లా అడ్డతీగల కాడ గిరిజనుల గోస చూడురు ఎట్లుందో. డెలివరీ అయిన బాలింతను ఇంటికి తీసుకుపోయేటందుకు వాళ్ళ ఇంటోళ్ళు పడుతున్న తిప్పలు గివి. పసిగుడ్డునెత్తుకొని ఇంకో చేతిలో బాలింతను పట్టుకొని బుయ్య బుయ్య వాడదోస్తుంటే పాకురు బట్టి జారుతున్న మత్తడంచు మీద అడుగడుగు వేసుకుంటా దాటబట్టిండ్రు. ఇక జర ముందుకు పోయినాక బాలింతైన బిడ్డను తండ్రి భుజాల మీద ఎత్తుకొని మత్తడి దాటేదాకా మోసుకపోయిండు. ఈ పింజరకొండ ఊరోళ్లకు ప్రతి వానకాలం గిదే పరిశానట. ఆ ఊరికి ఇదివరదాకా రోడ్డే లేదట. పానాలు ఆయపాయున్నా కూడా ఈ వాగులకెళ్ళి గిట్నే దాటాలట. ఎన్ని సర్కార్లు మారినా మా ఊరైతే రోడ్డేసే భాగ్యానికే నోసుకుంటలేదు అని రంది పడబట్టిండ్రు ఊరోళ్ళంతా. ఇవి అటు స్మార్ట్ వార్తలు. మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండ్రి TV9.